Kankatala Shiva గారు.
Next three not seven రెడీగా ఉండండి.
అందరికీ నమస్కారం. నా పేరు
నా పేరు పువ్వాడ జీవన్ సాయి రమ్య. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేశాను. ఆ, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. మా నాన్నగారి పేరు లక్ష్మీ నరసింహ సేటు. ఆయన మెడికల్ స్టోర్స్. Thank you. మా అమ్మగారి పేరు పువ్వాడ రత్నకుమారి.
నమస్కరిస్తూ, ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్యుల వై వైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక ప్రాంతాల నుంచి యువతీ యువకులే కాకుండా వారి తల్లిదండ్రులు కూడా, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం మరి నిజంగా ఎంతమంది వచ్చారన్నది ఎంత అవసరమో, వచ్చిన వారందరికీ కూడా అన్ని రకాలుగా వాళ్ళ వ్యక్తి వ్యక్తిగత స్థితిగతుల గురించి ఒకరినొకరు తెలుసుకోవడానికి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి, ఒకరినొకరు ఏ రకమైనటువంటి వైవాహ వైవాహిక జీవితంలో అడుగుపెట్టే ముందు ఏ రకమైనటువంటి పరిచయాలు కావాలి, వారి జీవితంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఎవరైతే ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవాలన్నా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలన్నా సరే ఆ ఇద్దరి సెలక్షన్లో కూడా ఎటువంటి రాంగ్ కమ్యూనికేషన్స్ ఉండకుండా, ఏదో పూర్వం పెద్దలు చూపించినట్టుగా, పూర్వం పెద్దలు ఏం చెప్పేవారంటే అమ్మాయిని అబ్బాయిని చూపించుకునేవారు కాదు, తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధాలే ఆ రోజుల్లో జరిగేవి. కానీ ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో అమ్మాయికి ఒక అబ్బాయికి అవగాహన కావాలి, వారిద్దరికీ భవిష్యత్తులో ఫ్యూచర్ గురించి కూడా ఒక ఒక ఆలోచన రావాలి అంటే ఈ రకమైనటువంటి పరిచయ వేదికల ద్వారా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అందులో పూర్వ పూర్వకాలంలో మరి మనం రామాయణంలో చూసుకున్నా, భారతంలో చూసుకున్నా ఇటువంటి పరిచయ వేదిక అయితే స్వయంవరమనో స్వయంవరాల కింద, లేకపోతే ఒక రాణి గారిని పెళ్లి చేసుకుంటే రాజుగారు ఒక స్వయంవరం ప్రకటిస్తే ఆ యువరానికి వివాహం ఎలా చేయాలో, ఏ రకమైన వ్యక్తిని ఎంపిక చేసుకోవాలో ఆ రోజుల్లోనే ఈ రకమైనటువంటి ప్రక్రియ ఉండేది. మరి ఈ రోజుల్లో మా కులంలో ఆర్యవైశ్యుల్లో ఈ పరిచయ వేదికల ద్వారా అనేక మంది వివాహాలు జరగడం, ఆ వివాహాలు జరిగే కార్యక్రమంలోనే ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే, ఎవరన్నా మధ్యతరగతి వారు ఉంటే, ఎవరు దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా వారికి వివాహాలు చేయించే కార్యక్రమం కూడా బాధ్యత కూడా ఆర్యవైశ్య మహాసభ సంఘం తీసుకుంటుంది. వారికి జీవితంలో నా వివాహం ఒక వైభవంగా జరగాలి, లేదనుకుంటే నేను ఎంచుకున్న వరుణ్ణి కానీ మరి మే వివాహ విషయంలో వాళ్ళకి ఏమన్నా ఎటువంటి డిస్కంఫర్ట్స్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వారికి అన్ని రకాల సదుపాయాలు క్రియేట్ చేసి, అవసరమైతే వారికి ఏదో అక్షింతలు వేసి వెళ్ళిపోయే కార్యక్రమం కాకుండా అన్ని రకాల మరి సౌకర్యాలతో, అన్ని రకాల హంగులతో వారికి సామూహికంగా వివాహాలు చేసే కార్యక్రమాన్ని కూడా ఈ జిల్లా ఆర్యవైశ్య మహాసభ బాధ్యత తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి గోదావరి జిల్లా రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటికీ కూడా, అలాగే మన రాష్ట్రంలో కూడా జిల్లాలు మారిపోయినప్పటికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆల్మోస్ట్ అటు కోనసీమ కానివ్వండి, అప్లాండ్స్ కానివ్వండి, లేదనుకుంటే రాజమండ్రి డెల్టా ప్రాంతం కానివ్వండి, ఈ మూడు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ఆల్మోస్ట్ మండల స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఇవాళ అనేక రకంగా శాఖోపశాఖలుగా ఉండి ఎవరికి ఎప్పుడు ఆర్యవైశ్యుడికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ఆ వారికి ఏ రకమైన హెల్ప్ చేయాలన్నా సరే సంఘం ముందుంటుంది. ఈ సంఘం ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. గతంలో బాబీ గారిని కూడా గత టెన్ టూ ఇయర్స్ టెన్ ఇయర్లో కూడా మరి ఆయన పనిచేయడం జరిగింది. మళ్ళీ ఆయన్నే ఇంకో రెండేళ్లు పొడిగించే కార్యక్రమం తీసుకున్నాం. అంటే కొన్ని సామాజిక కార్యక్రమాలు చేసే విషయంలో కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేసే విషయంలో కానీ తన నాయకత్వంలో, తన సారథ్యంలో ఇవాళ ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్కే కాదు, ఒక ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆర్యవైశ్యులకి ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఒక రోల్ మోడల్. అంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒకే మాట మీద, ఒకే విషయంలో ప్రతి దానికి కూడా పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటారని చెప్పి అందరికీ తెలుసు. ఇవాళ ఈ ఈ జిల్లా నుంచే అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతోంది. అందులో భాగంగా ఇవాళ ఈ ఆర్యవైశ్యుల ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం ఇక్కడ ఈ చాకలిపాలెంలో ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంక భవిష్యత్తులో కూడా అనేక రకమైన కార్యక్రమాలు చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్, యాక్షన్ ప్లాన్తో ముందుకు వస్తున్నాం. అలాగే ఎవరికి ఎక్కడ చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా ఆర్యవైశ్య సంఘం స్పందిస్తోంది. అలాగే ఇవాళ మాకున్న కమిటీ తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కమిటీ అంటే ఏదో ఒక రాజకీయ పార్టీ కమిటీ కింద ఒక పొలిటికల్ పార్టీకి ఎంత అయితే నెట్వర్క్ ఉంటుందో, ఒక పొలిటికల్ పార్టీకి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఆ రకంగానే ఆర్యవైశ్యుల్లో కూడా ఆల్మోస్ట్ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ఆ రకమైన నాయకత్వాలే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏది స్పందించినప్పటికీ కూడా ఒక రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏదో ఒక పిలిపించినా, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏ కార్యక్రమం చేసినా, తూర్పుగోదావరి జిల్లాలో ప్రప్రథమంగా ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా అది గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ప్రాంతంలోనూ కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎక్కడ పేద ఆర్యవైశ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాజంలో వాళ్ళని కూడా ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి వారికి కావాల్సినటువంటి కొన్ని సౌకర్యాలు క్రియేట్ చేయడంలో కానీ, వారికి ఏ రకమైనటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా సంఘం నాయకత్వంలోనే ముందుకు వెళ్తూ జరుగుతుంది. అలాగే రానున్న పుష్కరాలు కూడా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు వస్తున్నాయి. లాస్ట్ టైం పుష్కరాల్లో దాదాపు రాజమహేంద్రవరంలో కానీ వివిధ ప్రాంతాల్లో కానీ దాదాపు రోజుకి లక్ష రెండు లక్షల మంది తక్కువ కాకుండా మనం అందరికీ అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈసారి కూడా ఈ పుష్కరాలకి ఎన్ని లక్షల మంది వచ్చినప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో, ఒక రాజమహేంద్రవరం, కొవ్వూరు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి మీ కోనసీమలో ఉన్నటువంటి కొన్ని గోదావరి రేవులు ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. అంతేకాకుండా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు స్కాలర్షిప్స్ ఇచ్చే విషయంలో కానివ్వండి, మా ఎవరికన్నా చదివించుకోవాలి ఎవరినన్నా సరే వాళ్ళకి ఏ రకమైన సదుపాయాలు క్రియేట్ చేయాలన్నప్పటికీ కూడా ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ కూడా కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అది కాకుండా రాజమండ్రిలో ఆల్మోస్ట్ వైశ్య హాస్టల్ ఒకటి దాదాపు రెండు వందల యాభై మందిని అకామిడేట్ చేసే విధంగా, అంటే free education, free accommodation, almost రెండు వందల యాభై మందిని హైజీనిక్ ఫెసిలిటీస్తో ఒక వైశ్య హాస్టల్ కూడా నిర్మించడం జరిగింది. త్వరలో కూడా అది ప్రారంభం జరుగుతుంటుంది. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయి కొంతమంది ఆల్రెడీ అకామిడేట్ అయ్యి కొంతమంది పిల్లలు ఉన్నారు. అంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా రాజమహేంద్రవరం వచ్చి అక్కడ చదువుకోవాలనుకున్నప్పటికీ కూడా వాళ్ళకి అకామిడేషనే కాదు, అక్కడ ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేయడం, ఒక కంప్యూటర్ ల్యాబ్ క్రియేట్ చేయడం, ఒక జిమ్ క్రియేట్ చేయడం, ఇండోర్ కోర్ట్ కానీ, ఒక స్టూడెంట్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, కంప్యూటర్ ల్యాబ్ కానీ అవన్నీ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో వారి నాయకత్వంలోనే ఆల్మోస్ట్ మన వాడపల్లి దేవస్థానం దగ్గర దాదాపు ఎకరం ఐదు సెంట్లు పది సెంట్లలో ఆల్మోస్ట్ అంటే ఆరు వేల గజాల్లో దాదాపు పెద్ద నిత్యాన్నదాన సత్రం ఒకటి, కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేయదలపెట్టాం. ఆల్రెడీ భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అందులో త్వరలో ప్రభుత్వ అనుమతులు వచ్చిన తర్వాత దాదాపు పదిహేను కోట్ల రూపాయలు వ్యయంతో అక్కడ ఎనభై రూములతోటి వెయ్యి మంది కెపాసిటీ, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేసుకోవడానికి, అలాగే నాలుగు వందల మంది కెపాసిటీతో ఒక చిన్న మినీ కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడానికి అక్కడ ఆల్మోస్ట్ పర్మిషన్స్ అన్నీ అప్లై చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అంటే మా ఆర్యవైశ్యుల్లో ఒక రకమైనటువంటి క్రమశిక్షణ కానీ, జెనెటికల్గా మాకు అమ్మవారు ఇచ్చినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఏదైతే ఆత్మార్పణ చేసుకుని ఆర్యవైశ్యులు ఏ రకంగా జీవించాలి, ఆర్యవైశ్యులు సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలి, ఆర్యవైశ్యులు అంటే సమాజంలో ఏ రకంగా బతకాలి అన్న దాని మీద అమ్మవారి అంశతో మాకు ఆ జెనెటికల్గా వచ్చినటువంటి దానం, ధర్మం, మనసు, మానవత్వంతో మేము ఏ కార్యక్రమం చేసినా సరే పది మందికి ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి, సమాజంలో ఆర్యవైశ్యులు అంటే సమాజ హితం కోరేవారు అనే విధంగా మేము ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఇవాళ మేము గర్వంగా చెప్పుకుంటాం, ఆర్యవైశ్యుల పుట్టినప్పటికీ కూడా ప్రతి ఆర్యవైశ్యుడు గర్వపడే విధంగా, ఆర్యవైశ్యుడు చిన్నవాడు పెద్దవాడు అనే తారతమ్యం లేకుండా మేము ఏదైతే కార్తీక సమారాధన చేసుకుంటామో, మేము కార్తీక సమారాధన అంటే ఆర్యవైశ్యులు పెట్టే సమారాధనకి వెళ్ళాలనుకుంటారు చాలామంది. కానీ అక్కడ చిన్న పెద్ద గొప్ప తేడా పేద అనే తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసి ఒకే తోటలో కలిసి సహపంక్తి భోజనాలు చేయడమే కాకుండా ఒక రకమైన వినోద వినోద కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరుగుద్ది. అంటే వైశ్యులు అనగానే వీళ్ళు శాంత స్వభావాలు, వీరు ఎదుటివారి నాశనాన్ని కోరుకోరు, సమాజ క్షేమాన్ని కోరుకుంటారు అనే ఆలోచనతో వైశ్యులు ఉంటారు. కాబట్టి ఎవరు ఎవరు వ్యాపారం స్టార్ట్ చేసినా, ఎవరు ఏ ఇండస్ట్రీ స్టార్ట్ చేసినా, ఎవరు ఎక్కడ రాజకీయాల్లో ముందుకెళ్లాలన్నా ఆర్యవైశ్యుడి దగ్గరికి వచ్చి ఆశీర్వచనం తీసుకుని, ఆర్యవైశ్యుడి దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రోత్సాహం తీసుకుని ముందుకెళ్తూ ఉంటారు. అంటే ఈ రకమైనటువంటి సమాజాన్ని చూసి నేర్చుకుని సమాజానికి మంచి చేయాలని ఆలోచన ఉన్నటువంటి ఆర్యవైశ్య కులం కాబట్టే అందరూ ఆర్యవైశ్యులను అభిమానిస్తూ ఉంటారు. మేము కూడా సమాజానికి ఉపయోగపడే పనులే చేస్తాం, సమాజానికి కావాల్సిన కార్యక్రమాలే చేస్తాం, సమాజం గుర్వి గర్వించే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ దాదాపు రెండు వందల మందితో ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ కూడా కమిటీలు ఉన్నాయి. ఇవాళ మండల ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ ఉన్నారు, జిల్లా కార్యవర్గం ఉన్నారు. అంటే ఈ కార్యక్రమాలు అలా అంతేకాకుండా మహిళా విభాగం ఉంది. అందరూ కూడా ఏది కార్యక్రమానికి కూడా ఎవరు అందరూ ఒకే మాటతో ఒకే సిస్టంతో ముందుకు వెళ్తున్నాం ఇవాళ. అందులో మరి ఈరోజు మీరందరూ కూడా మరి ఈ ప్రాంతంలో కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రత్యక్షంగా టెలికాస్ట్ చేయడం మాకు కూడా సంతోషంగా ఉంది. ఇవాళ నాకు తెలిసి ఇక్కడ ఆరు వందల డెబ్బై ఏడు వందల మంది ఆల్మోస్ట్ వైశ్య వధూవరులు వచ్చారని చెప్పి తెలిసింది. అంటే ఏడు వందల మంది వీళ్ళు ఇంకా ఒప్పుకుంటే ఇంకో మూడు వందల మంది కూడా రెడీగా ఉన్నారు. అంటే ఇక్కడ అకామిడేషన్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు చూపించాలి. కాబట్టి ఒక కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేశారు, ఈ వైశ్య వధూవరుల పరిచయ మహావేదిక. ఈ కార్యక్రమం ఇవాళతో ఆగేది కాదు, ఇది భవిష్యత్తులో కూడా అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమం జరుగుద్ది. భవిష్యత్తులో ఈ కోనసీమ ప్రాంతంలో పెట్టారు, నెక్స్ట్ టైం కాకినాడ అప్లాండ్స్ ప్రాంతంలో ఒకటి, రాజమండ్రి ప్రాంతంలో ఒకటి, ఈ వైశ్య వధువుల్ని కలిపే కార్యక్రమం ఒకటి జరుగుద్ది. ఇక్కడ వివాహాలు కుదుర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు పేదవాళ్ళైనప్పటికీ కూడా గొప్పవాళ్ళైనప్పటికీ కూడా వారికి కావాల్సినటువంటి వివాహానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వాళ్ళకి ఆ తాళిబొట్టు కానివ్వండి, లేదనుకుంటే వాళ్ళకి కావాల్సిన మెట్టెలు కానివ్వండి, తాళిబొట్టు కానివ్వండి, బట్టలు కానివ్వండి, కళ్యాణం సంబంధించిన ఏ కార్యక్రమం అయినా సరే మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే ఇక్కడ ఎవరైనా వివాహం కుదుర్చుకున్నా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసిన ఏ కుటుంబంకైనా సరే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు విలువైనటువంటి బహుమతులు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇదేం చిన్న విషయం కాదు. ఆ కుటుంబానికి ఒక ఆసరా కింద ఆ కుటుంబానికి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాం. ఇగో ఇంతమంది వైశ్యులు వధూవరులు ఉన్నారు, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, అమ్మాయిల గోత్రం ఇది, అబ్బాయిల గోత్రం ఇది, అబ్బాయి స్థితిగతులు ఇవి, అమ్మాయిల స్థితిగతులు ఇవి, వీళ్ళిద్దరినీ కూడా మ్యాచ్ చేసుకునే విధంగా అవసరమైతే ఇవాళ ఇక్కడ టైం సరిపోయినప్పటికీ కూడా ఆ బుక్ తీసుకుని ఇవాళ ఆ బుక్లో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు స్టడీ చేసి మనకి ఎవరైతే సూట్ అవుతారో వాళ్ళతో వివాహాలు చేసుకునే విధంగా కూడా ఒక కార్యక్రమం మరి వాళ్ళ బాబీ గారి నారజ్యం సారథ్యంలో మా గౌరవ అధ్యక్షులు ప్రగలపాటి కనకరాజు గారు, సాయిబాబా గారు, బంగారం గారు, అనేక మంది పాపారావు గారు, అనేక మంది పెద్దలు, భద్రరావు గారు, అందరూ అనేక మంది పెద్దలు ఈ దీనికి సారథ్యం వహించి దీనికి ఈ వైశ్య వధువుల పరిచయ మహాసభ ఈ కార్యక్రమానికి ఒక కమిటీ అపాయింట్ చేసుకున్నారు వాళ్ళు.
ఒక సావనీర్ కమిటీ కింద, ఒక ప్రోగ్రామ్ కమిటీ కింద వీళ్ళందరూ కూడా వేసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా నా ఉద్దేశం కూడా కొంతమందికి వివాహాలు జరగాలి. ఆ వివాహాలు జరిగే కార్యక్రమం కూడా జిల్లా ఆర్యవైశ్య మహాసభ సామూహిక వివాహ కార్యక్రమం కింద ఏదైతే పుణ్యక్షేత్రాల్లో అన్నవరంలో కానీ, తిరుపతిలో కానీ, లేకపోతే మహా పుణ్యక్షేత్రాల్లో ఏదైతే సామూహిక వివాహాలు చేస్తారో ఆ రకంగా మేము కూడా భవిష్యత్తులో వంద జంటలు వచ్చినా, యాభై జంటలు వచ్చినా, రెండు వందల జంటలు వచ్చినా సరే వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు క్రియేట్ చేసి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలోనే ఆ వివాహ కార్యక్రమం వైభవంగా జరగడానికి బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ వచ్చిన వధూవరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మంచి జరగాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో కలుసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అంటే స్వచ్ఛందంగా, సామాజికంగా బాధ్యత కలిగిన సంస్థ అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ thank you very much. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున చాకలిపాలెం కృష్ణ బాలాజీ ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా వధూవరుల పరిచయ వేదిక గ్రాండ్ సక్సెస్ చేసుకున్నామండి. దీనికి ఆరు వందల యాభై మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ కింద వంద మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని ఏడు వందల యాభై మంది వాళ్ళ యొక్క బయోడేటాలు, వాళ్ళ అభి అభిప్రాయాలు చెప్పారు. ఇప్పటికి ఒక ఎనిమిది మంది వివాహాలు కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉండి వాళ్ళ ప్రయత్నాలు మా టీం సక్సెస్ చేస్తుందండి. దీనికి మా బ్రదర్ సోమశేఖర్ గారు వాళ్ళ కళ్యాణ మండపం మాకు ఫ్రీగా ఇచ్చి, అలాగే చాలామంది దాతలు కూడా మాకు సహకరించి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మీడియా తరఫున వాళ్ళందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అంతటికీ ఇంత గ్రాండ్ సక్సెస్కి కారణం మా నాయకులు, మా స్ఫూర్తిదాత శివరామ సుబ్రహ్మణ్యం గారు, మా గౌరవాధ్యక్షులు ప్రగలపాటి కనకరాజు గారు అండ్ మా మా జిల్లా మాజీ అధ్యక్షులందరూ కూడా ఎంతో మంచి ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి నన్ను ముందుకు నడిపి నాకు వెన్నంటూ ఉండి సహకరించిన మా టీము, అలాగే మా వధూవరుల చైర్మన్ గ్రంథి గణేష్ గుప్తా, మా అందరు అందరి టీం కూడా కలిసి ఎంతో సమిష్టి కృషిగా ఇవాళ ఇక్కడికి వచ్చిన మూడు వేల మందికి కూడా భోజనాలు, టిఫిన్లు, స్నాక్స్, డ్రింక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు సహకరించిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ కూడా, మహిళా టీం వారికి అందరికీ కూడా నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి. ఈరోజు
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వధువరుల పరిచయ వేదిక అనే మంచి కార్యక్రమాన్ని మా కృష్ణ బాలాజీ కన్వెన్షన్ కన్వెన్షన్స్లో పెట్టుకోవడం మాకెంతో సంతోషం. ఎందుకంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. అలాగే అబద్ధాలు ఆడమంటలేదు కానీ ఈ మంచి ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం. దీని మూలనే ఒక పది పది మంది ఈ మ్యారేజ్ సెట్ అయినా కూడా ఆ పది ఫ్యామిలీలు కూడా హ్యాపీగా ఉంటారు. ఈ యొక్క ప్రయత్నాన్ని మా ఆర్యవైశ్య ఉమ్మడి గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల బాబీ గారి ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు అయ్యి పర్యవేక్షణ చేస్తున్నారు. అందరూ కూడా చాలా కష్టపడి ఈ ఈవెంట్ని సక్సెస్ చేశారు. అలాగే భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం ద్వారా చేసి ఆర్యవైశ్యుల అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శివ
లేదు.
ఒకసారి.
కంకటాల శివ గారు.
నెక్స్ట్ అండి, ఆరు వందల ముప్పై.
నా పేరు భాగ్యలక్ష్మి ప్రియాంక, వెలగతోడు మాది. సో నేను ఇప్పుడు ఐబిఎం కంపెనీలో వర్క్ చేస్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి. Okay, so six point two nine నా package. Velagatholu, nine nine date of birth. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు.
నా పేరు కులకర్ణి రాఘవేంద్ర. నేను కియా అనంతపూర్లో చేస్తున్నా. My father Sriramurthy is steel plant employee. My mother Ammaji, housewife, and my salary package is three lakh package.
Okay, thank you. Padmanabha Gupta గారు.
నా పేరు వెంకట సత్యనారాయణ.
ఎనభై రెండు జల్లిపల్లి సాయి సుధీర్ గారు.
ఊరండి లక్ష్మీసాపురం అండి. నేను I Anaparthi ITD కంపెనీలో పనిచేస్తున్నానండి. నెలకు వచ్చి ముప్పై వేలు జీతం అండి. నాకు నాకు కట్న కానుకల సమస్య ఏం లేదండి. అమ్మ అమ్మ నాన్నని చక్కగా చూసుకుంటే చాలండి. పెళ్లి చేసుకుని పోతే పెళ్లి కూడా మేమే చేసుకుంటామండి. పది బాసులు బంగారం పెడతామండి. నేను ఈ సుజాత గారు తల్లికండి. ఈవిడ మా అత్త అండి. సారండి సాక్ష్యం.
పేరు ప్రియాంక. మా నాన్నగారి పేరు రాజశేఖర్, మా అమ్మ పేరు సత్య. మా ఊరు రామచంద్రపురం. నాది B S C computer chemistry computer complete అయ్యింది. ప్రెసెంట్ నేను ఇంట్లోనే ఉంటున్నాను. షాప్ ఖాళీ షాప్లో ఉంటాను. మాది షాపు కిరాణా షాపులో ఉంటాను.
నుంచి ఎక్కువ అవసరం లేదు.
మూడు వందల
నా పేరు పువ్వాడ జీవన్ సాయి రమ్య. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేశాను. ఆ, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. మా నాన్నగారి పేరు లక్ష్మీ నరసింహ సేటు. ఆయన మెడికల్ స్టోర్స్. అండ్ మా అమ్మగారి పేరు పువ్వాడ రత్నకుమారి.
ఎలా?
మా నాన్నగారి పేరు సోమయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మీ కుమార్ గారు. నేను హైదరాబాద్లో ఎసెన్షియల్లో వర్క్ చేస్తున్నా. నాది B Tech twenty twenty one pass out. ఎవరైనా జాబ్ జాబ్ హోల్డర్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాము. అండ్ అబ్బాయికి ఓన్ హౌస్ ఉంటే సరిపోతుంది యాజ్ ఆఫ్ now.
నా పేరు అంతేపల్లి అయ్యప్ప సత్యకృష్ణ. మా నాన్నగారి పేరు అంతేపల్లి వెంకటరమణ, అమ్మగారి పేరు కామాక్షి. నాది జ్యూస్ షాప్ చేస్తాను.
ఎనభై రెండు ఎనభై రెండు నూట
ఆయన జ్యూస్ షాప్ చేస్తాను. రిక్వైర్మెంట్స్ వచ్చి
నెక్స్ట్ నూట ఎనభై రెండు వందల ఎనభై.